ప్రగాఢమైన నమ్మకం.
Okay, thank you very much. Joint Action Committee of Telangana Employees, Gazetted Officers, Teachers, Workers and Pensioners, Nizamabad వాళ్ళు ఈ మొన్న వచ్చిన ఈ తుఫాన్ కానీ ఫ్లడ్స్కు మన తెలంగాణలో కనీవిని రీతిలో వచ్చిన దానికి మీ యొక్క రోజు శాలరీ మొత్తం దాదాపు నిజామాబాద్కు 6 కోట్ల రూపాయలు, 6 కోట్ల రూపాయలు విరాళాలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చినందుకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క అప్పీల్ మీద రేవంత్ రెడ్డి గారికి మరియు నేను బిహాఫ్ ఆఫ్ రేవంత్ రెడ్డి గారి సలహాదారుగా ఉన్నాను కాబట్టి నేను మా గవర్నమెంట్, మా ముఖ్యమంత్రితో సహా మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
Guest house, guest house. ఇది అయిపోయింది రోజున. ఏం గెస్ట్ హౌస్?
మీ సహకారం ఎల్లప్పుడూ ఇట్లనే ఉండాలా అని కోరుకుంటూ మీ కోరికలు అన్నారు.
ఏంటి గెస్ట్ హౌస్? ఉంటాం సార్, ఏం
ఈ ఫ్లడ్స్ అయిపోయినాక అసలు 15th నుంచి అన్నీ ఇవ్వాలని అనుకున్నాము, ఎందుకంటే 2 lakhs దాదాపు అయిపోయినట్టే.
ఉంటాడు ఉంటాడు.
కానీ ఇది రావడం వల్ల కొంచెం ఆగుతుంది. 15th September తర్వాత కొన్ని డబ్బులు రిలీజ్ అవుతాయి. మోడీ కూడా నిన్ననే నాకు మెసేజ్ ఇచ్చినారు, 10,000 crores OD కూడా వస్తుందని. దాంట్లో తీసుకొని మీకు తప్పనిసరిగా ఇంకోటి మీ జిల్లాకు శుభవార్త ఏమంటే, మన హనుమంతరావు గారు గత ప్రభుత్వంలో చాలా ఆయనకి ఇబ్బందులు పెట్టి ప్రమోషన్ రానియకుండా చేసినారు. కానీ ఇవాళ మా గవర్నమెంట్ ఎంత ఎవరిని అన్యాయం కాకుండా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ నుంచి డైరెక్ట్గా చీఫ్ ఇంజనీర్గా మన ప్రాంతానికి రావడం మన జిల్లా వాసి. ఇప్పుడు మీరేం చేయాలి? అంటే మీ ఇళ్ళకెళ్ళి వచ్చినావు కదా, ఈ జిల్లాడే.
Okay okay okay.
నేను తీసుకోను.
కొంచెం వెడల్పు మీ ప్లేస్ మీకు ఏర్పడి.
Thank you. బోలు బోలు బోలు.
అందరికీ నమస్కారం. నేను జిల్లావాసినైనందుకు అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. గత 5 సంవత్సరాలు నాకు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ మా షబ్బీరన్న గారి దయ వల్ల, మా కోమటిరెడ్డి గారు మినిస్టర్ గారి దయ వల్ల ఆ బాధలన్నీ మర్చిపోయినాము, న్యాయం జరిగింది. నా ప్రాణం ఉన్నంత వరకు షబ్బీర్ అలీ గారికి సదా కృతజ్ఞతలు.
ఇప్పుడే చెప్పిండు, గవర్నమెంట్ ఎంప్లాయీస్కు ఎప్పుడు ఫేవర్గా ఉంటారని
ఉద్యోగ పక్షపాతి సార్.
కాంగ్రెస్ అంటేనే ఫ్రెండ్లీ గవర్నమెంట్.
మంత్రి అడ్వైజర్ కాబట్టి మన కోరికలు ఏమున్నా నిజామాబాద్ ద్వారా సాల్వ్ అవుతాయని మనకు ప్రగాఢమైన నమ్మకం ఉంది. ఏదేమైనా మరి మనల్ని ఉద్దేశించి ఇంత చక్కగా మార్నింగ్ టిఫిన్ చేస్తాను మేము అడగగానే అవకాశం ఇచ్చిన దానికి మొదటగా జేఎస్ పక్షాన ధన్యవాదాలు సార్. ఏ లీడర్ కూడా మనల్ని మాట్లాడి పంపారు కానీ కూర్చొని మాట్లాడే సందర్భాలు లేవు. మరి సార్ మమ్మల్ని ఉద్దేశించి ఒక 2 నిమిషాలు మాట్లాడు.
ఒక మన సార్ అసలు
చెప్పు చెప్పు చెప్పు.
నేను పిఆర్టీ జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇచ్చిన పెద్ద కానుక ఏంటంటే 1 తారీఖు నాడు జీతాలు. జీతాలు ఫస్ట్ నాడు రాకుండా మాకు చాలా ఇబ్బంది అయింది. 9-10 ఏళ్ళు 1 తారీఖు నాడు జీతం ఇచ్చారు. అట్లనే 23,345 మందికి రాష్ట్రం మొత్తంలో ప్రమోషన్లు ఇచ్చారు. ఆ దాంతో ముఖ్యమంత్రి గారు కూడా మొత్తం 30,000 మందితో ఉపాధ్యాయుల సమక్షంలో పెద్ద మీటింగ్ కూడా పెట్టారు. మీరు కూడా ఉన్నారు ఆ రోజు. అయితే ఇది చాలా గొప్ప విషయం మా ఉపాధ్యాయులకు. మా ఉద్యోగ ఉపాధ్యాయులకు వచ్చే బెనిఫిట్స్ ఏమన్నా కానీ మా ఉపాధ్యాయులకు మాత్రం చాలా హ్యాపీ ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Satyanand sir, UTF district president. Especially 9 years education sector మొత్తము గతంలో వైఎస్ గారి గవర్నమెంట్, అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు గారి ఎడ్యుకేషన్ సెక్టార్కి బల్క్ ప్రమోషన్స్, బల్క్ రిక్రూట్మెంట్ జరిగింది. 9 ఇయర్స్ మాత్రం చాలా ఎడ్యుకేషన్ సిస్టము 2014లో 14%గా ఉన్నటువంటి బడ్జెట్ ఎవ్రీ ఇయర్ 1 ఇయర్ తగ్గిస్తూ మొన్న మన గవర్నమెంట్ వచ్చినప్పటికి 6.5 కాడికి వచ్చింది సార్. ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ ఎడ్యుకేషన్ గవర్నమెంట్ 6.5 నుంచి మళ్ళీ 7.5 వరకు తీసుకొచ్చారు. ఎస్పెషల్లీ అమ్మ ఆదర్శ కమిటీ ద్వారా అంటే ఎడ్యుకేషన్ సెక్టార్కి సార్ చెప్పినట్టుగా, మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ప్రమోషన్స్ కానివ్వండి, అదేవిధంగా ఈ కొత్త రిక్రూట్మెంట్ ద్వారా ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేటువంటి మంచి ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా పాత రోజులు మళ్ళీ పునర్వాపైన 9 రోజులలో ఒక డెమోక్రటిక్ సొసైటీ నుండి ఒక భూస్వామ్య వ్యవస్థలకు వెళ్ళినట్టుగా మాకు అనిపించింది. మళ్ళీ ఇప్పుడు ఒక డెమోక్రటిక్గా ప్రోగ్రెసివ్గా కాంగ్రెస్ ప్రభుత్వం కనిపిస్తుంది. అందుకు మా ఉపాధ్యాయుల లోకం నుండి మీ అందరికీ కూడా మీకు ధన్యవాదాలు sir.
Good morning sir. Sir, first of all అంటే మాకు ఈరోజు నిజంగానే అంటే డైరెక్ట్గా సీఎం గారికి ఈరోజు మా సమస్యలు విన్నవించుకుంటున్నాం సార్. ఎందుకంటే మేము డైరెక్ట్గా సీఎం గారి ప్రతినిధి కాబట్టి ఏం చెప్పినా సీఎం గారి వరకు మా యొక్క బాధలు డైరెక్ట్గా చేరుతాయన్న ఒక ఆశతోటి ఈరోజు మీ ముందు ఈ యొక్క రెండు విషయాలు చెప్తాం సార్.
నా ఉద్యోగం తీసేస్తాం.
ముందు మెయిన్గా సార్ మాకు లాస్ట్ 5 ఇయర్స్లో సార్ రెవెన్యూ డిపార్ట్మెంట్ని క్రష్ చేసినంతగా ఏ డిపార్ట్మెంట్ని చేయలేదు సార్. ఒక స్టేజ్లో మొత్తం డిపార్ట్మెంట్నే తీసేయాలన్న ఆలోచనతోటి గత ప్రభుత్వం పనిచేసింది సార్. అయినా కానీ ఎక్కడ మేము అధైర్యపడలేదు సార్. ఎన్నో రకాలుగా రోజు పొద్దున్న లేవగానే పేపర్ చూస్తే గంటారామం పేరు మీద రోజు ఒక నెగిటివ్ న్యూస్ సార్ మా మీద రకరకాల ఇబ్బందులు పెట్టింది సార్. అయినా కానీ కష్టపడి పనిచేసి లాస్ట్కి ఏ ముఖ్యమంత్రి అయితే మా మీద అబండాలు వేసిండ్రో అదే ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో రెవెన్యూ ఉద్యోగులు మళ్ళీ మంచిగా పనిచేస్తారు అని చెప్పి అనిపించుకునే అంత కష్టపడి పనిచేసినాం సార్ మేమందరం కూడా. అయితే మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నిజంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ని తిరిగి పునర్వైభవం తీసుకురావడానికి ట్రై చేసింది సార్. గతంలో కూడా రెండు సార్లు రెవెన్యూ డిపార్ట్మెంట్ని వీక్ చేసే ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీ అందరి మద్దతుతోటి ఆ రోజు తిరిగి రెవెన్యూ డిపార్ట్మెంట్ని రీస్ట్రెంగ్తన్ చేయడం జరిగింది సార్. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ని రీస్ట్రెంగ్తన్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నారు సార్. కాకపోతే మా చిన్న సమస్యలు ఉన్నాయి సార్. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మెయిన్గా మేము ఇబ్బంది పడుతుంది, కొత్తగా అందరికీ కూడా ప్రమోషన్స్ ఇచ్చారు సార్. రాగానే చాలా సంతోషంగా ఉన్నాం సార్. కాకపోతే మా బాధ ఏంటంటే సార్, ఇన్ని రోజులు మేము ఎక్కడ ప్రమోషన్ వచ్చినా అంటే ఆ జిల్లా మండల స్థాయి అధికారుల వరకు ఆ జిల్లాలనే పనిచేసేవాళ్ళు సార్. ఇప్పుడు వేరే జిల్లాకి పోయి పనిచేయాల్సి వస్తుంది సార్. ఎలక్షన్స్లలో చాలా మంది తహసీల్దార్స్ ఆన్ the sudden వేరే జిల్లాలలో పోయి పనిచేసింది సార్. వాళ్ళందరూ ఎలక్షన్ అయిపోగానే ఎప్పుడైనా తిరిగి వాపస్ వచ్చేవాళ్ళు సార్. ఈసారి కొంచెం అది వాళ్ళని వెనక్కి తీసుకురావడంలో కొంచెం ఇబ్బంది అవుతుంది సార్. కొంచెం మీ యొక్క చొరవ తీసుకొని ఎలక్షన్స్లలో ఎవరైతే తహసీల్దార్స్ వేరే జిల్లాలలో పోయి పనిచేస్తున్నారో వాళ్ళందరినీ తిరిగి తీసుకొస్తే నిజంగా అందరం హ్యాపీగా వాళ్ళ ప్లేస్లో వాళ్ళు ఉంటే ఉద్యోగి కష్టపడి పనిచేయగలుగుతారు సార్, ఇంకెక్కువ టైం ఇవ్వగలుగుతారు. కాబట్టి ఈ ఒక్క పని మాకు చేసి పెట్టాలని కోరుకుంటున్నాం సార్. అలాగే చిన్న ఎంప్లాయీస్ సార్, విఆర్ఏలకి గత ప్రభుత్వంలో ప్రమోషన్లు ఇచ్చింది సార్, వాళ్ళని రెగ్యులరైజ్ చేసారు. కానీ పాపం వాడి పరిస్థితి ఏంటంటే వాడికి రెగ్యులరైజ్ చేసిండ్రు అన్న ఆనందం కన్నా వాడిని నిజామాబాద్లో పనిచేసేటోని తీసుకుపోయి ఖమ్మం భద్రాద్రిలో వేసిండ్రు సార్, ఆసిఫాబాద్లో వేసిండ్రు సార్. చాలా మంది కోర్టుకు పోయి మేము ఆ రెగ్యులరైజ్ చేసి జీతం ఇస్తున్నా కానీ అది మాకు వద్దు, మేము పాత విఆర్ఏగానే 10,000 జీతంకే పనిచేస్తామని చెప్పి వాపస్ వచ్చి ఇప్పుడు పనిచేసుకుంటున్న పరిస్థితి సార్. ఈ ఒక్క విషయం కూడా కొంచెం మీరు ముఖ్యమంత్రి గారితో ప్రత్యేకంగా చొరవ తీసుకొని చర్చించి మా యొక్క సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాం సార్.
నమస్తే సార్. మొదటి తారీఖున మాకు జీతాలు ఇస్తున్నందుకు కూడా చాలా సంతోషం సార్. గత ప్రభుత్వంలో చాలా ఇబ్బంది పడ్డాము. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చాలా హ్యాపీగా డ్యూటీలు చేసుకుంటున్నాం సార్. ఇంకోటి ముఖ్యమైన విషయం సార్, అమ్మ ఆదర్శ పాఠశాలను ఎంపిక చేసుకొని ఈరోజు పాఠశాలలు అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. పాఠశాలలు అన్ని పనులు మధ్యలో ఆగిపోయే పరిస్థితికి వచ్చినాయి సార్. కొద్దిగా విషయాన్ని మీరు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తారని అనుకుంటున్నాం సార్. అలాగే మన కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా, ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా సిపిఎస్ను అంతం చేస్తాము అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరియు మన శ్రీధర్ బాబు సార్ గారు ఏదైతే దాంట్లో పెట్టారో మరి ఆ విషయాన్ని తొందరగా పరిశీలించి మరి మన రాష్ట్రాన్ని కూడా సిపిఎస్ పరిధి నుంచి తీసేసి ఓపీఎస్ పరిధిలోకి తీసుకొస్తారని చెప్పి ఈరోజు జేఏసీగా ఏర్పడేటువంటి అన్ని ఉపాధ్యాయుల సంఘం తరపు పక్షాన మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ వేడుకుంటున్నాను సార్. దయచేసి సిపిఎస్ను రద్దు చేయండి. మా ఎంప్లాయీస్ ముఖాల్లో ఆనందం చూస్తారు. మేము ఎప్పుడు మీ పక్షపాతిగానే ఉంటాం sir. Thank you, thank you sir, thank you.
మాట్లాడి.
సార్ నమస్కారం సార్, నేను State Teachers Union district general secretary. Sir, ఇంతకుముందు ఉర్దూ మీడియం ఇష్యూలో కూడా మీ దగ్గరికి సెక్రటరియట్కి వచ్చి మేము మిమ్మల్ని కలవడం జరిగింది. అప్పుడు మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు. నిజామాబాద్ డిస్టిక్లో సుమారుగా 5-6కి రానటువంటి ప్రమోషన్స్ని ఉర్దూ మీడియంలో మేము ఇప్పించడం జరిగింది. దానికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. అయితే ఇక్కడ మనకు ఇంకొకటి ఇంతకుముందు రెవెన్యూ సార్ చెప్పినట్టుగా 317 జీవోలో కూడా చాలామంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఎవరైతే వేరే జిల్లాకు వెళ్ళారో వాళ్ళు ఈ జిల్లాకు తీసుకొస్తా అని చెప్పేసి మనం చెప్పడం జరిగింది సార్. ఖచ్చితంగా వాళ్ళను ఈ త్వరలో కొత్త న్యూస్ వింటామని చెప్పేసి మాకు గత కొన్ని రోజులుగా న్యూస్ వస్తూ ఉంది. కాబట్టి ఆ దిశగా ఒకసారి మీరు చర్యలు చేపడతారని చెప్పేసి ఆశిస్తున్నాం సార్. ఇంతకుముందు మాకు ఫస్ట్ శాలరీ కావచ్చు లేదా 2020లో ఉన్నటువంటి పిఆర్సీలో ఉన్నటువంటి ఏరియర్స్ 18 మంత్స్ ఏరియర్ సార్. ఇంతకుముందు గవర్నమెంట్ ఇవ్వలేదు, కానీ మన గతంలో ఫిబ్రవరి మార్చి మంత్లో మన సీఎం గారు ఒకటేసారి 12-13 నెలల ఏరియర్స్ ఇవ్వడం అనేటువంటి నిజంగా అద్భుతమైన విషయం. జస్ట్ 7 క్రోర్స్ మ్యాటర్ అది. కానీ ఆ ఒకటే రోజు దాన్ని విడుదల చేసి మా అందరికి ఇవ్వడం నిజంగా చాలా సంతోషదాయకంగా ఉంది సార్. అదేవిధంగా విద్యా కమిషన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారనేటువంటి న్యూస్ వినబడుతూ ఉంది, ఏర్పాటు చేశారు నిన్న. దాన్ని కూడా చేసుకొని సార్, మా దగ్గర స్కూల్ లెవెల్లో ఎంఈఓ పోస్టులు లేవు, డైట్ లెక్చరర్స్ పోస్టులు, జేఎల్ పోస్టులు, వీటి మీద కూడా ఒకటి చర్యలు తీసుకొని విద్యా వ్యవస్థను పటిష్టం చేస్తే బాగుంటుందని చెప్పేసి ఎస్టీయూ తరఫున కోరుతున్నాను.
Thank you sir. కొంచెం అంటే వేరే వాళ్ళు అన్యతగా భావించకూడదు, సార్కి వేరే మరి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి.
ఓకే, అయిపోయింది.
ప్రభుత్వం అంటే ప్రభుత్వ ఉద్యోగులు వేరు, ప్రభుత్వం వేరు కాదు. ప్రభుత్వ ఉద్యోగులతోనే ప్రభుత్వం నడుస్తుందని ప్రగాఢమైన నమ్మినటువంటి అనుభవకుడు మన షబ్బీర్ సార్ గారు. మరి ఈరోజు మన సంక్షేమ పథకాలకు ఎప్పుడు ఆర్గనైజేషన్లో మనకు వెన్నంటూ ఉండడం అది మనం తెలియజేసుకుంటూ, మరి ఇంతటి కార్యక్రమానికి మాకు కోఆర్డినేట్ చేసిన రత్నాకర్ అన్న గారికి కూడా ధన్యవాదాలు. సార్ ఒక్క నిమిషం మా గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను సార్.
Employees, gazetted officers, teachers, workers and pensions వాళ్ళ ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మా కిషన్ గారు, మోహన్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు కేశవేణు గారు, రత్నాకర్ గారు, మొన్ననే మన నిజామాబాద్ గడ్డ మీద పుట్టిన వ్యక్తి, మరి ఈరోజు నిన్ననే చార్జ్ తీసుకొని చీఫ్ ఇంజనీర్గా మన కామారెడ్డి, మన నిజామాబాద్ ఉమ్మడి నిజాం ఎన్ని జిల్లా మొత్తం రాష్ట్రానికి చీఫ్ ఇంజనీర్ అంటే
6 జిల్లాలు సార్, రాష్ట్రానికి
రాష్ట్రానికి ఇంకా ఎస్సీ తిరిగానే అనుకుంటున్నాను. సో సిఈగా వచ్చినందుకు ఆయనకు కూడా స్వాగతం. మరి మిత్రులారా, ఇప్పుడే అందరు మీకు చెప్పింది కొన్ని సమస్యలు మన గవర్నమెంట్ రాగానే 6 పాయింట్ మన వాగ్దానాలు, తర్వాత 2 లక్షల రూపాయల రుణమాఫీ, ఇవన్నీ సమస్యల్లో 3 మాసాలైతే పార్లమెంట్ ఎలక్షన్కే పోయినాయి. మనం చేసింది 6 మాసాలే ప్రభుత్వము.
సో కొన్ని రిజాల్వ్ అయినాయి, కొన్ని అయ్యేది ఉన్నది. ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏముంది అంటే అప్ టు LKG నుంచి యూనివర్సిటీస్ వరకు ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ ఈ రెండు ఇంపార్టెన్స్ అనే దృష్టిలో ఉంది. ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ ఈ రెండు కూడా చాలా హై లెవెల్లో కార్యక్రమాలు చేయాలని ఆయన కార్యక్రమాల్లో అధికారులు కూడా ఆదేశాలు ఇచ్చినారు. కొన్ని ప్రైవేట్ ఏజెన్సీస్తో కూడా డిస్కషన్ చేస్తున్నాం, ఎక్స్పర్ట్స్తోనే డిస్కషన్ చేస్తున్నాం. అందుగురించి గవర్నమెంట్ స్కూల్స్ దాదాపు ఆ గవర్నమెంట్లో 4000 పైన స్కూల్స్ మూతపడ్డాయి. ఇప్పుడు ట్రాన్స్ఫర్స్లో కూడా చూడండి, 12 సంవత్సరాల తర్వాత మీ అందరికీ ప్రమోషన్లు వచ్చినాయి, ట్రాన్స్ఫర్ అయింది. ఇక మా మోహన్ రెడ్డి ఒప్పుకుంటాడో ఒప్పుకోడు, నాకు ఆ టీచర్స్ అయినాక మా బండి పోలీసు వాళ్ళు ఆపేసారు, మా రూట్ తప్పిపోయింది మా వాడు. తప్పిపోతే నేను కూడా జనరల్ పబ్లిక్లోనే వచ్చిన.
అవును,
సీఎం కాన్వేలో పెట్టేది, నేను లేట్ అయ్యి నేను అటు సైడ్ పోతే మా వాడు ఏమనుకోండి, షబ్బీర్ సాబ్ ఏ గేట్స్ ఎన్నికళ్తేనే కాన్వేలోకి వెళ్ళి నేను బయటికి వచ్చేసాను. దాంతో ఏమైపోయింది, మిస్ అయిపోతే నేను కూడా జనాల్లో ఉన్నాను. అందరూ అంటున్నారు,
మేము కలిసినాం సార్, అప్పుడు మేము కలిసాం.
అందరు ఏమంటున్నారంటే సార్ ఇంత 37,000 టీచర్స్కు ఎలాంటి ఇబ్బంది లేకుండా పర్మిషన్తో సహా ఈ ట్రాన్స్ఫర్స్ అయింది. లేకుంటే ఆ పైర్వి ఈ పైర్వి వాళ్ళు వీళ్ళు లొల్లి లొల్లి ఆఫీస్లో ఉంటుండే. కొంతమంది మా మంత్రులు ఉన్నారు, అమ్మ షబీర్ భాయ్ ఇది బాగైంది, లేకుంటే మనకేం తెలుసు మేము మంత్రులు అవుతామని, లేకుంటే అందరూ వెనక తలుపులు పెట్టుకొని బయట నుంచి బయట వెళ్ళిపోయే వాళ్ళం, అంత ఇబ్బంది ఉండేది. ఈసారి ఏమి ఇబ్బంది లేకుండా కంప్యూటరే మీ సమస్య పరిష్కారం చేసింది. అలాంటి సిస్టమ్ సీఎం గారు ఎవరిని ఇన్వాల్వ్ కానీయలేదు, ఎవరు లేదు. సాఫ్ట్ కంప్యూటర్లో పెట్టాలా, మీకే ఆప్షన్స్, కాలేజ్ పిల్లలకి ఇచ్చినట్టు ఇచ్చారు మీకు కూడా వెబ్ కౌన్సిలింగ్. దానివల్ల చాలా సమస్యలు. అప్పుడే కొంతమంది అండి షబీర్ సాబ్ ఈ సిస్టమ్ మంచిగా చేసారు అంటే యూనియన్ ఉన్నారు కాబట్టి ఏ యూనియన్లోకి ఇన్వాల్వ్ కానియకుండా డైరెక్ట్ రావడంతో అందరు హ్యాపీ ఉన్నారని టీచర్స్ అందరు అట్లా చెప్పుడు. నాకు నేను లైన్లో నిలబడ్డా
వాస్తవమే వాస్తవమే సార్.
నేను చూసిన, మేము మీతో చూసినా సార్, 5 మినిట్స్ దాకా, 5 మినిట్స్ దాకా మీతోనే ఉన్నాను నేను మార్నింగ్.
అది. సో ఏది ఏమైనా ఇప్పటి వరకు అయితే ఇన్ని ట్రాన్స్ఫర్స్లో ఎవరు కోర్టుకు పోతలేరు. 31 ఇప్పటికే 31,000 రిక్రూట్మెంట్ జరిగినాయి, ఫిజికల్ డైరెక్టర్స్ 4,000 అది అన్నీ జరిగినా ఇప్పటి వరకు ఒక్కడు కోర్టుకు పోలేదు, ఏ ఆర్గనైజేషన్ కూడా కోర్టుకు పోలే. ఎందుకంటే ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది అన్నీ, ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ లేకుండా మెరిట్ ప్రకారంగా మీరు చేస్తున్నారు కాబట్టి ఒక్క కేసు కూడా పోలేదు.
ఇవాళ గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఏ ఎగ్జామ్స్ అయినా కానీ, లేకుంటే ఏ రిక్రూట్మెంట్ అయినా కానీ, ఏ ప్రమోషన్ అయినా కానీ కోర్టుకు పోయారు ఎవరైనా, లేకుంటే 10 కేసులు పడుతుండే ఇప్పుడు కోర్టులో. ప్రతి యూనియన్ వచ్చి ఒక కేసు వేస్తుండే, మాకు అన్యాయం జరిగింది అంతే. ఇంత ట్రాన్స్పరెంట్ జరుగుతుంది. డెఫినెట్గా కాంగ్రెస్ అనగానే ఉద్యోగాలు కలిసి అందరి ప్రజలు వల్ల 4 పిల్లర్లు, మీరు ఒక పిల్లర్గా ఉన్నారు. అందు గురించి మీరు నమ్మకం పెట్టుకోండి. నాకు ఇచ్చిన ఇది నేను ఒకసారి ఈ సెక్రటరీస్ను పిలిపించుకొని నేను మా కిషన్ తీసుకొని వస్తే యూనియన్ వాళ్ళకి చెప్పిన, మీకు ఏడ జగా దొరకకుంటే నా సెక్రటరియట్లో నా చేంబర్లో నాకు కాన్ఫరెన్స్ హాల్ ఉంటుంది, అందులో వచ్చి చేసుకోమని చెప్పిన. అంత మీకు అధికారం ఇచ్చిన మీ ఎంప్లాయీస్. ఏడ పోవాలా సార్ సెక్రటరీలో ఎవరు రానిచ్చంటే నేను రానిస్తున్నా, ఇక్కడ వచ్చి నా మీటింగ్ చేసుకోండి అన్న. అట్లా డెఫినెట్గా ఈ ఫ్లడ్స్ గడబడలు వెళ్ళి ఖతమైనాక మీ సమస్యల మీద, ఇది రాష్ట్ర సమస్యలు ఉన్నాయి, కొన్ని జిల్లా సమస్యలు చాలా తక్కువ ఉన్నాయి, ఎక్కువ మటుకు రాష్ట్రమే ఉన్నాయి. కాబట్టి అన్ని పరిష్కారంకు మేము రెడీ చేస్తానని మీకు హామీ ఇస్తూ, మరి ఇంత పొద్దుగాల మీకు అందరికీ ఇప్పుడు ఫ్లడ్ టైం ఉంది, ఆఫీసర్స్ పోవాలా, ఎక్కువ సమయం వద్దు. నేను ఎప్పుడప్పుడు కలుస్తూనే ఉన్నా. మాకు ఇప్పుడు ఎట్లా బంధం అయిపోయింది అంటే మీతోని స్పెషల్ కిషన్తోని ఒక చిన్న తమ్ముడు తిరిగా ఫ్యామిలీ మెంబర్గా అయిపోయినా. ఎప్పుడంటే అప్పుడు వచ్చేస్తాడు, ఎప్పుడంటే అప్పుడు పోతాడు. మా ఉంది కూడా చిన్నగా ఇష్యూ అయిందట, చూద్దాం ఆ ఇష్యూ కూడా.
అదే చేశారు.
ఓకే
మన పోలీస్ డిపార్ట్మెంట్
చెప్పురా.
ఏముంటే ఇంకా మంచిది.
ఇది తీసుకొని రా. నేను కోదండ రెడ్డిని, నవీన్ మిత్తల్తో నా పక్కకు ఉంటాడు కదా నవీన్ మిత్తల్, పిలిచి మీకు ఒక మీటింగ్ ఏర్పాటు చేపిస్తాను.
నిజామాబాద్ జిల్లాలో ఉద్యోగులు అందరం కలిసి జేఏసీ పక్షాన వన్ డే బేసిక్ పేను సీఎం నిధికి ఈరోజు మనం గౌరవ సలహాదారు షబ్బీర్ అలీ గారికి మేము సమర్పించడం జరిగినది. ఎందుకంటే జిల్లాలో సుమారు 5 కోట్ల రూపాయలు పెన్షనర్సు, టీచర్సు, ఎంప్లాయీస్ అందరం కలిసి 5 కోట్ల రూపాయలను సీఎం సహాయ నిధికి ఇవ్వడం జరిగింది. మాకు ప్రభుత్వం నుంచి డిఎల్ రావాల్సిన, పిఆర్సీ ఏరియర్స్ రావాల్సిన, పిఆర్సీ పెండింగ్ ఉన్నా మరి వరదలు వచ్చినాయి కాబట్టి తోటి మానవులుగా మరి మేము స్పందించాలి కాబట్టి మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర కమిటీ 130 కోట్లు అది ప్రకటిస్తే మా జిల్లా పక్షాన సుమారు 5 కోట్ల రూపాయలను మరి మేము ఈరోజు ప్రకటించినాం. రేపు కూడా ప్రజల పక్షాన నిలబడడానికి ఎంప్లాయీస్ జేఏసీ ఆర్గనైజేషన్ పనిచేస్తుంది. కాబట్టి మరోసారి మా ఉద్యోగ మిత్రులందరికీ మరందరూ కూడా స్పందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉద్యోగ ఉపాధ్యాయుల జేఏసీ పక్షాన ఒక్కరోజు బేసిక్ పేను ప్రభుత్వంకు ముఖ్యమంత్రి ఫండ్కు ఇవ్వడం జరిగింది. దానికి మా ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి సమస్యలు మనం సాధించుకుంటాం, మనం అందరం మనుషులం. మరి మన మానవులే, మన మనుషులే కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునే బాధ్యత కూడా మన మీద ఉంటుందనే సంగతి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అట్లనే ఈరోజు షబ్బీర్ అలీ గారికి మేము ఇచ్చిన సందర్భంలో మన ఉపాధ్యాయుల సమస్యలను కూడా ఆయనకు వివరించడం జరిగింది. ఉపాధ్యాయుల సమస్యల మీద కూడా షబ్బీర్ అలీ గారు సానుకూల దృక్పథంతో ఉన్నారు. మనకు ఏవైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో వాటన్నింటిని కూడా సెప్టెంబర్ 15 తర్వాత ఫండ్ తీసుకొస్తున్నాం, అన్నీ క్లియర్ చేస్తామన్నది ఆయన ద్వారా ఇవాళ తెలియజేసాడు. దానికి కూడా నేను షబ్బీర్ అలీ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నా. జెడ్పీజీపీఎఫ్ ఫండ్ ఒకటి, రిటైర్మెంట్ వాళ్లకు ఏవైతే వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉన్నాయో ఆ బెనిఫిట్స్ని కూడా ఇప్పించే బాధ్యత తీసుకుంటాం సామా అని చెప్పి చెప్పారు. మరి ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఇది. మరి దీనికి గవర్నమెంట్కి మనం సపోర్ట్ ఉంటూనే మన ఏవైతే మన డిమాండ్స్ ఉన్నాయో వాటిని కూడా నెరవేర్చుకోవడానికి ఇలా టీఈజేఏసీగా ఏర్పాటు చేసుకున్నాం. ఇలా అల్కా కిషన్ గారు, అమృత్ గారు, రమణ్ రెడ్డి గారు, అట్లనే ఉపాధ్యాయ సంఘ నేతలు సత్యానంద్, శ్రీకాంత్, ధర్మేందర్ అందరం కూడా ఈరోజు ఇవాళ మీట్ అయ్యి వారికి మా యొక్క సంఘీభావం తెలుపుతూ, వరదల్లో మునిగిన వారికి సంఘీభావం తెలుపుతూ మేము ఒకరోజు బేసిక్ పే ఇవ్వడం జరిగింది. దానికి మా ఉపాధ్యాయుల పక్షాన అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.